బాబు చెడు చూడొద్దు చెడు వినొద్దు చెడు మాట్లాడద్దు అని చెప్తారు అవునా ఇవి చెప్పకుండా ఎవరైనా పెంచిన తల్లిదండ్రులు ఉంటారా ఇప్పుడు ఆ పిల్లవాడు ఒక ప్రశ్న అడుగుతాడు మమ్మీ చెడు అంటే ఏంటి అని సెల్ ఫోన్ చూపించి సెల్ ఫోన్ చూడొద్దు అంటాం మరి చెడు అంటే మీ పిల్లలకు మీరు ఏమని చెడు చూపిస్తారు మహిళలకు హక్కులన్నీ సాధించడానికి నాలుగు తరాలు పడుతుంది అన్నారు ఈ మేడం ఏమో ఇప్పుడే ఈ తరంలోనే సాధించగలమా అని ప్రశ్నించారు మీరు అందరూ అవును అన్నారు ఈ తరంలో మీరు ఎలా సాధించగలమో తెలుసా ఇప్పుడు నుంచి మీ పిల్లలకి మహిళల యొక్క గొప్పతనాన్ని మీరే నేర్చుకోండి మహిళలను వెనక పాడేసిన మన తరానికి మహిళా గొప్పతనాన్ని మీరే మొదలు పెట్టండి నిజంగా నాలుగు తరాలు పడుతుందా మూడు తరాలు పడుతుందా మీ తరంలోనే మొదలు స్త్రీ యొక్క గొప్పతనం మీరు నేర్పితే ఆ నాలుగో తరం అంటే వాడికి ఇరవై ఏడు వచ్చేటప్పటికి వాడు రాజకీయ నాయకుడు అయితే మహిళలను సమానంగా తీసుకొచ్చి కూర్చోబాడు నిజంగా హక్కులు ఇవ్వాలని ఆ వాడికి ఉండాలి నా తల్లి నేర్పి సమానమే వీళ్ళనేది పోరాడుతున్నారు వీళ్ళకి పోరాడాల్సిన అవసరమే లేదు గురుడు ఎప్పుడు పోరాడి భర్త బాధులతో పోరాడి అత్తమామలతో పోరాడి నేను ఒక మనిషిని నన్ను గుర్తించాలని కూడా మీరు పోరాడాలా ఈ పరిస్థితి ఎక్కడి నుంచి వస్తుంది అంటే మన పిల్లల్ని మనం ముప్పై నాలుగు నాలుగు తరాల క్రితం మన పిల్లల్ని మనం ఎడ్యుకేట్ చేసి ఉంటే ఈ రోజున మనకి ఎప్పుడో వచ్చేసి ఉంటుంది ఈ మహిళా దినోత్సవం మొదలైంది నూట పది సంవత్సరాలు మొదటి మహిళా ఉద్యమం మొదలైంది పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం అప్పటి నుంచి మొదలు పెడతానే ఉన్నారు ఎన్నో హక్కులు సంపాదిస్తూనే ఉన్నారు కానీ ఎందుకు ఇంకా ఇంకా పోరాటం జరుగుతుంది అంటే మనం కావాలనుకున్నది కోరుకున్నాం కానీ మన దగ్గర ఉన్నది మనం ఏం నేర్పిస్తున్నామని చాలా సో ఈ రోజు నుంచి మీ పిల్లలకి మీరు ఏం నేర్పుతారో రేపు మీ మనవలకు వచ్చే హక్కులు అవే ఈ తరం మీలో మార్పు మొదలైతే అనుకున్నట్టు మూడు తరాలలో అంటే మీ పిల్లలకి మనం పిల్లలు పుట్టేటప్పటికి మహిళ అందరికీ ఫిఫ్టీ పర్సెంటేజ్ కాదు మహిళ రాజ్యం అనేది వస్తుంది అనేది మీ నమ్మకం నిజమవుతుంది థ్యాంక్ యూ సో మచ్ మై డియర్ ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్ అండ్ మహిళా అందరికీ నమస్కారం ఇంకొక మాట శ్రీనాథ్ గారు మీరు మా గురువు గారు రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ డైరెక్టరేట్ నుంచి మేము ఫోక్ డ్యాన్స్ కోసం అని చెప్పి ఆయనని మేము ఎక్కడి నుంచో పిలిపించుకున్నాము మేము అప్పుడు ఢిల్లీలో ఉన్నాము ఢిల్లీలో మాకు భారత దక్షిణ భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల మీద కొన్ని పాటలు కావాలి దాని మీదనే మేము ప్రయాణం చేయాలని చెప్పి మీ నాకు ఎంతో మెచ్చబడుతుంది ఇండియన్ మిలిటరీ వాళ్ళ చేత ఆయనకి ఆహ్వానం పంపించి ఈయన ఢిల్లీ రప్పించుకుని అక్కడ కోం డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కేరళ ఒక ఒకేలా ఉండాలి సార్ మాకు దక్షిణ భారతదేశం యొక్క సాంప్రదాయం మాకు కావాలని అడిగినప్పుడు నేను అద్భుతమైన పాఠాలు రాసి మన డ్యాన్స్ నేర్పించి మన ఢిల్లీ వరకు నడిపించారు ఇప్పటికే నాకు రోజు ఇండియన్ బాన్స్కార్డ్ మిలిటరీ ఆఫీసర్ ఇండియన్ మిలిటరీ బాబ్స్ గార్డ్ లా ఉన్నాను రెండు బోర్డు కూడా